Hi, hello, welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం alufry అండి, వెజ్ రెసిపీ. ఈ విధంగా చేస్తే పప్పులోకి పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి చూసేద్దాం రండి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఆలు తీసుకుంటున్నానండి. వాటిని సన్నగా ముక్కలుగా చాప్ చేసి ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా చేస్తే చాలా త్వరగా అయిపోతుందండి. ప్లస్ సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ పప్పులోకైనా బాగుంటుంది. ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను తర్వాత కొద్దిగా సాల్ట్ని స్ప్రింకిల్ చేసి ఇలా వాటర్ మిక్స్ చేసి ఉంచుతున్నాను. దీనివల్ల ముక్క మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటుందండి. ఫ్రై అయిన తర్వాత కూడా ముక్క బాగుంటుంది. ఇలాగ ఆనియన్, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసాను. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని సన్నగా స్మాల్గా చిన్నగా స్మాష్ చేసి అలా వేసేసాను. అవి బాగా వేగిన తర్వాత ఇక పోపు దినుసులు వేస్తున్నాను. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసాను. అవన్నీ మిక్స్ చేసి కొద్దిగా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచాను. ఇలా కొద్దిగా ఆనియన్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా కొద్దిగా లైట్గా వేపుతూ ఉండాలండి, అడుగంటకుండా. మధ్య మధ్యలో మూత తీసి వేపేసేసి తర్వాత మూత పెట్టేయాల. ఇలా ఆనియన్ బాగా గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా ఉంచేసేసి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి ఆనియను. ఆ మగ్గిన వాటిల్లో ఈ ఆలు వేసేసాను. ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఓన్లీ అవి మాత్రమే వేసాను, ఆలు వేసాను. ఇంక ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచండి. ఇంకా ఆలు మగ్గేదాకా మధ్య మధ్యలో మూత తీసి ఇలా మిక్స్ చేస్తూ ఉంచండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. ఈ విధంగా చేస్తే మనకు అడుగంటకుండా నీట్గా వస్తుందండి ఫ్రై. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. సో ఇలాగ లైట్గా రోస్ట్ అవుతూ ఉంటుంది. చూసారా, అడుగంటకుండా ఇలాగ లైట్గా లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉంచాలి. ఇంకా ఫైనల్గా ఆలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 స్పూన్ ధనియాల పౌడరు, అలానే 1 స్పూన్ కారము. ఇప్పుడు సాల్ట్ చూడండి, సాల్ట్ అవసరమైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచండి.
ఆ తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇంకా కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టేయండి. ఈ విధంగా ఆలూ ఫ్రై రెడీ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి vegrecepies కోసం, నాన్ వెజ్ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.